ఒకే నెలలో ఒక పంటను పండించడం మామూలే కానీ, ఒకే నెలలో అది కూడా ఒకేసారి నాలుగు లాభాలొచ్చే పంట వేస్తే ఎలా ఉంటుంది? మొత్తం కాసుల వర్షమే చెప్పాలి కదా! అయితే ఇలా ఒకేసారి పండించడం సాధ్యమేనా అని మీకు అనిపించొచ్చు. కానీ హైదరాబాద్ ఔట్స్కర్ట్స్‌లో ఒక రైతు మునగ సాగు చేస్తూ అంతర పంటగా అల్లం, పసుపు, మిర్చి పంటలు కూడా వేస్తూ ఇది సాధ్యమే అని నిరూపించారు. నిజానికి మూడు వందల అరవై ఐదు రోజులు డిమాండ్ ఉన్న సాగులివి. మరి ఈ సాగులు ఎలా చేయాలి? ఎంత పెట్టుబడి పెట్టాలి? ఎలాంటి ఎరువులు వేయాలి? మార్కెటింగ్ ఎలా చేయాలి? ఎంత ఇన్కమ్ వస్తుందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చివరి వరకు చూడండి. మామూలుగా మునగ, అల్లం, పసుపు, మిర్చిలకు ఎంత డిమాండ్ ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు వీటి అవసరం ఎక్కువగానే ఉంటుంది. అందుకే తెలుగు రాష్ట్రాల్లో ఈ పంటలను చాలా మంది రైతులు పండిస్తూ మంచి లాభాలు అందుకుంటున్నారు. అయితే ఒక రైతు మాత్రం ఈ నాలుగు పంటల్ని ఒకే నెలలో వేసి నాలుగు మార్గాల్లో ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. మామూలుగా చాలా మంది రైతులు అంతర పంటగా ఒకటి లేదా రెండు పంటలను వేస్తూ ఉంటారు. కానీ ఈ రైతు మాత్రం ఏకంగా మూడు పంటలు వేసి ఒకేసారి నాలుగు రకాల సాగు చేయొచ్చని నిరూపించారు. నిజానికి అంతర పంటలు ఎక్కువగా వేసినా కూడా రిస్కే. కానీ కాస్త ఓపికతో సాగు చేస్తే మాత్రం ఏడాదికి మొత్తం నాలుగు పంటలతో వరుసగా లాభాలు అందుకోవచ్చు. అయితే ఏ విధంగా సాగు చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ నాలుగు రకాల పంటలు పండించడానికి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నేలలు అనుకూలంగా ఉంటాయి. అలాగే సూర్యరశ్మి, నీటి వసతి కూడా ఉండాలి. ఇక ముందుగా మునగ పంట వేసుకోగా వాటికి అంతర పంటగా అల్లం, పసుపు, మిర్చి సాగుని వేసుకోవచ్చు. అయితే మునగ పంటను ఒక్కసారి వేసినట్టయితే ఈ పంట పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. అలాగే దీని మార్కెటింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది కాయ దశలో ఉన్నప్పుడే కాదు, ఆకు దశలో ఉన్నప్పుడు కూడా దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే డయాబెటీస్తో బాధపడే వారికి మునగాకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. దీంతో ఇప్పుడు డయాబెటీస్ సమస్యతో బాధపడేవారు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ రోజువారీ ఆహారంలో మునగాకులను కూరగా చేసుకొని తీసుకుంటున్నారు. అందుకే మునగాకులు మార్కెట్లో మంచి ధరనే ఉంది. ఇక మునగలో కూడా రకరకాల వెరైటీస్ ఉంటాయి. ఏ రకం సాగు చేసినా కూడా లాభాలు మాత్రం ఒకేలా ఉంటాయి. ఈ సాగు చేయాలంటే జూన్, జూలై నెలలు అనుకూలంగా ఉంటాయి. అంటే ఎండాకాలం చివర్లో, వర్షాలు ప్రారంభంలో ఈ సాగు స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ మొక్కల్ని ఇతర రాష్ట్రాల నుంచి లేదా నర్సరీ నుంచి తెచ్చుకొని భూమిని సమానంగా దుక్కి ఆ తర్వాత మొక్కలు నాటుకోవాల్సి ఉంటుంది. ఇక భూమిని సమానంగా దుక్కేందుకు పశువుల ఎరువులు, వర్మి కంపోస్ట్, వేపపిండి వంటివి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల నేల అనేది సాగుకి మంచి అనుకూలంగా మారుతుంది. ఆ తర్వాత భూమిని సమానంగా దుక్కాలి. అయితే ఒక ఎకరంలో నూట అరవై మునగ మొక్కలు అవసరం పడతాయి. అలా ఒక మొక్క ఖరీదొచ్చేసి ఎనభై రూపాయల నుండి వంద రూపాయలు ఉంటుంది. ఇక చెట్లు నాటేటప్పుడు చెట్టుకి చెట్టుకి మధ్య దూరం పన్నెండు అడుగులు ఉండాలి. అలాగే సాలుకి సాలుకి మధ్యన ఇరవై రెండు అడుగులు ఉండాలి. ఇక సాలుల మధ్యలో చాలా స్థలం ఖాళీగా ఉంటుంది కాబట్టి ఐదు ఫీట్ల గ్యాప్తో ఫిట్ నారతో హైట్తో మూడు బోదలు చేసుకోవాలి.
ఇక బోద మీద వెడల్పు వచ్చేసి మూడు ఫీట్లు ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత అందులో అల్లం, పసుపు, మిర్చి వంటి మొక్కలు నాటుకోవాల్సి ఉంటుంది. అంటే ఇతర ఆకుకూరలు, తీగజాతికి చెందిన పంటలు కూడా పండించుకోవచ్చు. కానీ అధిక లాభాలు వచ్చే పంటను పండిస్తే బాగుంటుంది. ఇక నీటిని నిత్యం అందిస్తూ ఉండాలి కాబట్టి డ్రిప్స్ని పెట్టుకోవడం మంచిది. అయితే మొక్కల దగ్గర నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. లేదంటే నీరు అక్కడే ఇంకిపోవడం వల్ల బూజు వంటి సమస్యలు రావడం వల్ల వేర్లు పాడై మొక్కను పాడు చేస్తుంది. ఇక మునగ చెట్టు పెరుగుతున్న సమయంలో అంటే ఒక నాలుగున్నర ఫీట్లు పెరిగిన సమయంలో బ్రాంచెస్ని కట్ చేస్తూ ఉండాలి. మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ చిన్న చిన్న బ్రాంచెస్ని కట్ చేస్తూ ఉండాలి. అలా ఒక మూడు స్టెప్పుల వరకు కట్ చేయడం వల్ల చెట్టు అనేది చాలా తొందరగా పది ఫీట్ల వరకు పెరుగుతుంది. ఆ తర్వాత కట్ చేయకుండా అలాగే ఉంచితే ఇంకా బ్రాంచెస్ లాంటివి కూడా వచ్చి చెట్టు వెడల్పోతుంది. అలాగే కొన్ని తెగులు, పురుగులు వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మందులు చల్లుతూ ఉండాలి. మరింత దిగుబడి కోసం రసాయనిక ఎరువులు కాకుండా పశువుల ఎరువులు వేస్తూ ఉండాలి. ఇక మొక్కలు నాటిన పది నెలలకి దిగుబడి వస్తుంది. అయితే ఆకుల్ని కూడా ఆకుకూరలాగా వాడతారు కాబట్టి ఆ సమయంలో ఆకుల్ని తెంపి కూడా అమ్ముకోవచ్చు. లేదంటే ఆకుల్ని నీళ్ళలో ఆరబెట్టి పొడి చేసి కూడా సేల్ చేయొచ్చు. నిజానికి మునగాకు పౌడర్తో చాలా రకాల ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇక మునగాకులు ఎక్కువగా దొరకవు కాబట్టి ఇలా పౌడర్ రూపంలో ప్యాక్ చేసి స్టోర్స్లో, ఆన్లైన్లో పెట్టి సేల్ చేయొచ్చు. ఇక ఒక్కసారి ఆకుల్ని పౌడర్ చేస్తే మాత్రం ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ముఖ్యంగా తడి అనేది అస్సలు ఉండకూడదు. తడి ఉండడం వల్ల పౌడర్ తొందరగా పాడవుతుంది. ఆ తర్వాత కాయలు వస్తాయి కాబట్టి వాటిని కూడా మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు. అలా మంచిగా సాగు చేస్తే ఒక ఎకరానికి మొదట రెండు టన్నుల దిగుబడి వస్తుంది. ఆ తర్వాత ఎనిమిది నెలల వరకు దిగుబడి వస్తూనే ఉంటుంది. తర్వాత మూడు నాలుగు సంవత్సరాలకు ఒక్క ఎకరానికి పది టన్నుల దిగుబడి కూడా వస్తుంది. అంటే దిగుబడి పెరుగుతుంది తప్ప తగ్గదు. అయితే దీని ధరలు ఎప్పుడూ మారుతూ ఉంటాయి కాబట్టి ఒక కేజీ వంద రూపాయలు ఉంటుంది. ఒక్కోసారి దీని ద్వారా పెరుగుతూ ఉంటుంది, ఒక్కోసారి రేటు పడిపోతుంది. ఇక అంతర పంటగా అల్లం సాగు విషయానికొస్తే ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాళ్ల దుంపలను పెట్టాలి. లేదంటే నర్సరీలో దొరికే మొక్కల్ని తెచ్చుకుని నాటుకోవాలి. నిజానికి దుంపలు పెట్టడం వల్ల అవి మొలకలు రావడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి నేరుగా మొక్కలు తెచ్చుకుంటే బెటర్. ఇక వీటిని మే, జూన్ నెలలో నాటితే బాగుంటుంది. ఈ సాగుకు నీటిని మోతాదులో అందిస్తూ ఎరువులు వేస్తూ ఉండాలి. ఆ తర్వాత పది నెలలకు దిగుబడి అనేది వస్తుంది. ఒకవేళ ఆ సమయంలో ధర లేకపోతే మరో ఆరు నెలల వరకు కూడా పంటను అలాగే ఉంచుకోవచ్చు. ఇక పసుపు సాగుకి కూడా దుంపల్ని తెచ్చుకుని నాటుకోవచ్చు. లేదంటే నర్సరీలో కూడా పసుపు మొక్కలుంటాయి. అవి తెచ్చుకుని నాటుకుని చాలా జాగ్రత్తగా సాగు చేస్తే మంచి దిగుబడి వస్తుంది. అలాగే మిర్చి పంట కూడా అంతే. ఈ పంట కూడా చాలా త్వరగా చేతికొస్తుంది. అయితే ఒకేసారి నాలుగు పంటలుంటాయి కాబట్టి కలుపు మొక్కలు తీయడానికి ఇతర కెమికల్స్ని వాడకుండా కూలీల సహాయంతో కలుపు మొక్కలు తీసేస్తూ ఉండాలి. ముఖ్యంగా నాలుగు పంటలు కాబట్టి ఒక పంట ఎఫెక్ట్ మరో పంట మీద పడకుండా జాగ్రత్తగా సాగు చేస్తే మాత్రం మంచి ఆదాయం వస్తుంది. ఇక అన్ని పంటలకు కలిపి పెట్టుబడి చూసుకుంటే ఓ పది లక్షల వరకు ఉంటుంది.
ఇన్కమ్ మాత్రం రెట్టింపుల్లో ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీకు కూడా మునగాకు సాగుతో పాటు ఇలా ఇతర పంటలు పండించాలంటే వీటి గురించి మరింత మెలకువలు తెలుసుకోవడం మంచిది. లేదంటే లాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. పైగా ఈ వీడియో మేము కేవలం ఒక అనుభవం కోసం మాత్రమే అందిస్తున్నాం కాబట్టి ఈ పంటల గురించి రైతుల్ని అడిగి తెలుసుకుని స్టార్ట్ చేయడం బెటర్. మరి ఈ సాగు పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా మనీ ఫ్యాక్టరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.